Hi viewers, Netra ఛానల్కు స్వాగతం. ఒక రెండు మూడు రోజు మూడు రోజుల క్రితం జరిగిన సంఘటన ఇది. వరంగల్ జిల్లా ధర్మారం మండలం ఊరుగొండ గ్రామ శివారు హైవే రోడ్డులో ఒక నీళ్ళ సంపున్నది. అక్కడికి ఒక లారీ డ్రైవరు అది నీళ్ళ ట్యాంకరు పట్టుకొని అక్కడికి రావడం జరిగింది. ఆయన నీళ్లు నింపుకునే క్రమంలో లారీ పైకి, ఆ ట్యాంక్ పైకి ఎక్కి నీళ్లు పట్టుకునే క్రమంలో కిందికి చూస్తే ఒక మట్టిలో ఏదో కదలిక కనబడి, అసలు ఏంటిది అది, ఏమి అసలు ఏమో పాతి పెట్టున్నట్టున్నది, అది ఏంటిదని కిందికి దిగి అది కదిలించి చూస్తే అందులో ఒక చిన్న పాప, అప్పుడే పుట్టిన పాపను అందులో పెట్టి కప్పేశారు. ఆ పాప ప్రాణంతో ఉన్నది. అంత చుట్టుపక్కల అప్పుడే కూలికి కరువు పనికి వెళ్ళిన వాళ్ళని అందరినీ ఈయన కీకేసి పిలవడం జరిగింది. ఆ కరువు పని చేస్తున్న వాళ్ళందరూ అక్కడికి రావడం, ఆ పాపను తీసి ఆ పాప పాప నోరు చెవులు మొత్తం మట్టితో నిండిపోయి ఉన్నది. ఒక గంట, సుమారు ఒక గంట గంటన్నర క్రితం ఆ పాప జన్మించినట్టున్నది. జన్మించిన వెంటనే అక్కడ ఇట్లా పొక్కదోడి అందులో పెట్టేసి పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంత స్త్రీ జాతికి అవమానకరమైన ఈ ఈ విధమైన ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. స్త్రీ జాతి తలదించుకునే విధంగా ఇంత అవమానకరంగా ఒక చిన్న పాపను కని అక్కడ పారేసి వెళ్ళడము, ఇది అసలు వరంగల్ జిల్లా మొత్తం దిగ్భ్రాంతికి చెందడం అంటూ జరిగింది. ఇలా ఎందుకు చేస్తున్నారు? మీకు కనేది ఎందుకు కనకుంటేనే మీరు కలవచ్చు కదా. ఇలా కలి దునియా మీద కని ఈ విధంగా చేసి మీరు ఈ చెడ్డ పనులు చేసి మీరు ఒక మనుషులేనా? ఒక పశువుల అన్ పశువు కూడా ఒక పశువు కూడా కంటే కూడా ఆ పాప కన్న పాపను ఎంత హక్కున చేర్చుకొని తన నడవడికను చూసుకుంటుందనేది ఒక పశువును చూసైనా మనుషులు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. నీకు చెడ్డ అలవాటు ఉండి తిరిగి కన్నావా, లేకుంటే నీ భర్తతోటే నువ్వు కని ఈ పిల్లలు నాకెందుకని పారేశావా? ఇది ఎవరు చేశారనేది ఇప్పటి వరకు తెలియరావట్లం లేదు.
ఇంత అమానుషమైన, అసలు అది చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఒక స్త్రీ జాతి తలదించుకునే పని చేశావు నువ్వు. ఈ అంత వాళ్ళు వీళ్ళంతా రావడం జరిగింది. ఆ పాపను తీసి కొంచెం కడిగి అంత వాళ్ళ దగ్గర ఉన్న తువ్వాలలో ఆ పాపను చుట్టి వెంటనే పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ పోలీసులు వచ్చారు. వచ్చి ఆ పాపను ఆ పాపను తుడిచిన ఒక అమ్మ, ఆ ఊరుగొండ అమ్మే, నేనే చదువుకుంటా, ఆ పాపను నాకు ఇచ్చేయండి, నేను ఎక్కడికి రమ్మైనా ఆడికి వస్తా, నేను ఆ పాపను నేను చదువుకుంటాను అంటే కూడా పోలీసులు ఇది కాదమ్మా, నీకు మీ గ్రామ సర్పంచ్ని తీసుకొని రా, మీకు మాట్లాడి మీ సంతకాలు తీసుకొని మేము మీకే కావాలనుకుంటే మీకే ఇస్తాం మేము అని పోలీసులు కూడా చెప్పడం జరిగింది. ఆ పాపను తీసుకొని ఎంజిఎంకు రావడం జరిగింది. ఎంజిఎంలో అడ్మిట్ చేశారు. ఆ పాప ఆరోగ్యంగానే ఉన్నది. కొంచెం ఆడ ఈడ కొంచెం గీరుకుపోయినట్టున్నది, అది కాస్త మానుతుంది. పాప ఆరోగ్యంగా క్షేమంగానే ఉన్నది. ఇది మనుషులకు కరెక్ట్ కాదు. మీరు మనుషులై పుట్టితే, మీరు తల్లి కడుపులో పుట్టితే ఎట్లా పుట్టారో, మిమ్మల్ని ఎట్లా చదువుకున్నారనే విషయం మీకు తెలిసి కూడా మీరు ఇలాంటి చండాలమైన పనులు చేస్తూ సమాజాన్ని ఏముద్ధరిస్తారు? ఎందుకు పుట్టారు మీరు అసలు? భూమి మీద మీ పుట్టువాడు ఎందుకు పుట్టిండ్లు? కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. మీరు చేసే ఆ దుర్మార్గమైన పనులు ఇతరులకు, పుట్టే బిడ్డలకు ఇంత ఘోరమైన పరిస్థితి, దిగజారే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు ఒక ఆడవాళ్ళు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు ఎవరైనా కానీ ఇలాంటి దుర్ఘటనలు ఎప్పుడూ కానీ చెయ్యకుండా ఉండడం మంచిది. ఇది సమాజానికి మంచిది కాదు. మీరు చేసే పనులు, ఆ చెడ్డ పనులు చేసుకునేటప్పుడు మీరు చేయండి, కానీ ఈ విధమైన విధంగా ఈ గర్భం దాల్చే విధంగా చేసి కానీ ఇలా రోడ్ల మీద పారేస్తే దానికి ఎంతవరకు సమంజసం అది? Okay, right.